దైవశక్తి అనే కార్యక్రమమునకు మీ అందరికీ మన ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. సర్వశక్తిమంతుడైన దేవుని గూర్చి అమూల్యమైనటువంటి విషయములను ఈ కార్యక్రమము ద్వారా మీరు నేర్చుకుంటున్నారు. ప్రియులారా, మనిషి యొక్క జీవితంలో ఆయా సందర్భాలు మనిషిని ఎంతో కృంగుబాటుకు గురి చేస్తూ ఉంటాయి. మనుషులు తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాలు కావచ్చు, బలహీన నిర్ణయాలు కావచ్చు, వీటి వలన మనుషుల యొక్క పరిస్థితి చాలా దారుణంగా మారిపోతుంది. అలాగే పలు శోధనలు కలుగుతున్నప్పుడు, పరిస్థితులు మనకు భిన్నంగా మారుతున్నప్పుడు కూడా మనకు జీవితం కష్టంగా అనిపిస్తుంది. అటువంటి పరిస్థితులలో పరలోకమందున్న దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన బలిష్ఠుడు, ఆయన ప్రతి సందర్భాన్ని చక్కదిద్దుతాడు, నాకు అనుకూలముగా పరిస్థితులను మార్చగలడు అనేటువంటి గొప్ప విశ్వాసమును మనము కలిగి ఉండాలి. ఇటువంటి పరిస్థితులలో ఏమాత్రము నిరీక్షణ కోల్పోకూడదు, నిరీక్షణ కోల్పోకూడదు. ప్రతి మనిషికి కూడా సర్వసాధారణంగా ఇటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఇందులో పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు. కానీ మనలో చాలామంది ఏమనుకుంటామంటే, ఇటువంటి పరిస్థితి ఎవరికీ రాలేదేమో, ఎవరికీ రాదేమో, నేను చాలా భయంకరమైనటువంటి స్థితిని ఎదుర్కొంటున్నాను, నేను ఈ స్థితిని తట్టుకోలేను అని ఆయా సందర్భాలలో అనుకుంటూ ఉంటాం. కానీ మనకు ముందు ఉన్నటువంటి వారందరూ కూడా, మన పితరులలో అనేక మంది ఇటువంటి సందర్భాలను ఎదుర్కొన్నవారే, గడ్డు కాలాన్ని ఎదుర్కొన్నవారే, కష్టకాలాన్ని ఎదుర్కొన్నవారే. అయితే వారు ఎలా ఎదుర్కొన్నారు అనగానే దేవుని మీద వారు ఆధారపడ్డారు. దేవుడు సర్వశక్తిమంతుడు అని వారు పూర్ణ హృదయముతో నమ్మారు. అందుచేత కొద్ది కాలము వారు కష్టమును, ఇబ్బందిని, శ్రమను అనుభవించినా గాని తరువాత మరలా వారు తేరుకున్నారు. వారు దేవుని యొక్క బలమైన హస్తాన్ని అందుకున్నారు.
దానిని బట్టి మనము ఈరోజు ఈ పాఠాన్ని నేర్చుకోవాలి. మనలో ఎవరైనా సరే కఠినమైనటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నప్పుడు దేవునిలో మన భక్తి ఎలా ఉన్నది, దేవునిలో మన నీతి ఎలా ఉన్నది అనే దానిని పరీక్షించుకుంటూ అంతకంతకు ఉన్నతమైనటువంటి ఉత్సాహాన్ని మనము దేవుని వాక్యము ద్వారా పొందుతున్న వారమై దేవునిలో మనం ముందుకు కొనసాగాలి. పరిశుద్ధ గ్రంథం నుండి ఈ అద్భుతమైనటువంటి వాక్య భాగాన్ని ఇప్పుడు మీరు చూడండి. పేతురు గారు వ్రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వాక్యాన్ని మీరు చూడండి. పేతురు గారు వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వాక్యం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. దేవుడు మనలను చూచి జాలిపడేటట్టుగా మన జీవితాలు ఉండాలి. అంతే తప్ప మనము అహంకారులుగా జీవించటానికి వీలు లేదు. ఎల్లప్పుడూ కూడా దేవుని దగ్గర మనము తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండాలి. దీనత్వాన్ని ధరించుకోవాలి. దేవుడు మనలను చూచి సంతోషపడాలి, జాలిపడాలి, మనకు సహాయము చేయాలి అనిపించాలి. ఎప్పుడు అలా అనిపిస్తుంది? మనము దేవుని మీద ఆధారపడినప్పుడే కదా. తండ్రి, నా సర్వస్వం నీవే, నా కొరకు ఆలోచించేది నీవే, నా పరిస్థితిని చక్కదిద్దేది నీవే. ఇదిగో నేనైతే నీతిని నీ రాజ్యమును వెతుకుతున్నాను, నీ కొరకే నేను బ్రతుకుతున్నాను, నీ ఆలోచనలో కొనసాగుతున్నాను అని మనము దేవునికి చెప్పగలిగినప్పుడు, అటువంటి బ్రతుకును మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనలను చూచి నిజంగా జాలిపడతాడు. ఆయన బలిష్ఠుడు, ఆయనకు సమస్తము సాధ్యమే. మనము కేవలము ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు, విశ్వాసం ఉంచితే చాలు. దేవునికి సమస్తము సాధ్యమే కదా. మనుష్యులకు అసాధ్యమైనవి దేవునికి సాధ్యము. నిజంగా దేవుడు సర్వశక్తిమంతుడు అని ఎవరైతే గ్రహించి ఆయన మీద సంపూర్ణముగా ఆధారపడతారో అట్టివారు బెదిరిపోరు, జడిసిపోరు. చాలా మంచి నిరీక్షణతో వారు ముందుకు కొనసాగుతారు. ఎన్ని కష్టాలు ఇబ్బందులు వారికి కలుగుతున్నా కానీ ముఖము మీద చిరునవ్వును మాత్రం చెరగనివ్వరు. ఎందుకంటే వారి దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. ఆ దేవుడు బలిష్ఠుడు, బలహీనుడు కాదు, బలిష్ఠుడు. ఆ బలిష్ఠుని యొక్క చేతి క్రింద మనము దేన మనస్కులుగా జీవించాలి. ఈ విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మన కొరకు పొందుపరిచాడు. కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఎప్పుడూ కూడా నిరీక్షణను కోల్పోవద్దు, విశ్వాసమును బలహీనపరుచుకోవద్దు.
ఇన్నాళ్లుగా నేను దేవుని కొరకు ఎదురు చూచాను, ఇదిగో ఇన్ని రోజులుగా నేను కష్టాలను అనుభవిస్తున్నాను, ఇంకనూ నేను ఎన్ని రోజులు అనుభవించాల్సి ఉంటుందో, కనుక ఇక నాలో సహనం కోల్పోయింది, నేను ఇక నిరీక్షణను కలిగి ఉండలేను అనేటువంటి తప్పుడు మాటలను మనం పలుకకూడదు, తప్పుడు నిర్ణయాలను మనం తీసుకోకూడదు. దేవునిలో అంతకంతకు ఉన్నతముగా మనము ఎదగాలి, విశ్వాసమందు మనము బలపడాలి, నిరీక్షణతో మనం ముందుకు కొనసాగాలి. ఆయన బలిష్ఠుడు, ఆయన సర్వశక్తిమంతుడు. కీర్తనల గ్రంథానికి మనం వెళ్ళగలిగితే వ్రాయబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి వాక్య భాగాన్ని మీరు చూడండి. ఎనభై తొమ్మిదవ కీర్తన పదమూడవ వాక్యం. ఎనభై తొమ్మిదవ కీర్తన పదమూడవ వాక్యాన్ని మీరు చూడండి. పరాక్రమము గల బాహువు నీకు కలదు, నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది. కీర్తనాకారుడు దేవుణ్ణి కీర్తిస్తున్నాడు. ఆయన సర్వశక్తిమంతుడు కదా. చూడండి, పరాక్రమము గల బాహువు నీకు కలదు. మన పితరుల కాలములో అనగా పూర్వకాలములో రాజుల కాలం ఉంది. రాజుల కాలంలో రాజులు కూడా అనగా దావీదు వంటి మహారాజు, అలాగే హిజ్కియా వంటి మహారాజు, సొలొమోను వంటి మహారాజు, ఈ రాజులు కూడా దేవుని పట్ల ఎంతో వినయమును భయభక్తులను కలిగి ఉండేవారు. నిజానికి దావీదు కాలంలో చెప్పాలంటే సామాన్య ప్రజల కంటే రాజే ఎక్కువగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా కనిపిస్తాడు. నిజంగా అటువంటి రాజు ఉంటేనండి సమాజం ఎంత బాగుంటుంది. సమాజంలో ఉన్నటువంటి మిగిలిన వారు అందరికంటే పోటీ పడుతూ దావీదు భక్తిలో ముందుకు కొనసాగేవాడు. దావీదు దేవునికి ఇష్టానుసారుడు. అటువంటి వ్యక్తి ఇశ్రాయేలు సమాజానికి రాజుగా ఉండడం అనేది చాలా గొప్ప విషయం, చాలా గొప్ప విషయం. మరి వారి కాలాలలో యుద్ధాలు వారికి సంభవించేవి, యుద్ధాలు వారికి సంభవించేవి. ఒకవైపు వీరిని చూస్తే వీరు సంఖ్యలో తక్కువగా ఉండేవారు, బలంలో తక్కువగా ఉండేవారు. ఆ శత్రువులను చూస్తే అన్నింటిలోనూ వారు అధికంగానే ఉండేవారు. కానీ ఇశ్రాయేలీల తరపున దేవుడు నిలబడేవాడు. ఇశ్రాయేలీలకు దేవుని యొక్క హస్తము తోడుగా ఉండేది. కనుక కీర్తనాకారుడు ఏమంటున్నాడు చూడండి, కీర్తనాకారుడు ఏమంటున్నాడు చూడండి, పరాక్రమము పరాక్రమము కలిగినటువంటి బాహువు నీకు కలదు. వీరోచితముగా ఆయన మనలను గెలిపిస్తాడు, ముందుకు నడిపిస్తాడు. పరాక్రమము కలిగినటువంటి బాహుము నీకు కలదు, నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది. నీ హస్తము చాలా బలమైనది తండ్రి. అనేక సందర్భాలలో ఇస్రాయేలీలు వారి కల్లారా చూచారు. ఓడిపోతామనుకున్నటువంటి సందర్భంలో దేవుడు వారిని గెలిపించేవాడు. అసాధ్యాన్ని ఆయన సాధ్యపరిచి చూపించేవాడు. ఇదిగో దేవుడు మీ పక్షమున ఉండగా మీకు భయం ఎందుకు, మీకు భయం ఎందుకు?
అలాగే అంతకుముందు నాయకులైన వారు మోషే నాయకత్వంలో కావచ్చు, యెహోషువ నాయకత్వంలో కావచ్చు, అలాగే న్యాయాధిపతులు, ఒక సంసోను న్యాయాధిపతిగా ఉన్నప్పుడు, అలాగే గిద్యోను న్యాయాధిపతిగా ఉన్నప్పుడు వారు వీరోచితముగా వారి శత్రువులను ఎదిరించారు, ఓడించారు, లోపరుచుకున్నారు. వీరు విజేతలుగా గెలుపొందారు. ఎందుకంటే గొప్పవాడైన దేవుడు వీరి తరఫున పోరాడాడు. ఈరోజు మనకు కూడా పరలోకమందున్న తండ్రి అభయం ఇస్తున్నాడు. ఇదిగో మీరు దీన మనస్కులుగా నా బలిష్టమైన చేతి క్రింద జీవించండి, దీనత్వాన్ని ధరించుకోండి, వినయమును ధరించుకోండి, తప్పకుండా మిమ్మల్ని నేను దర్శిస్తానంటున్నాడు దేవుడు. అయితే లోక సంబంధమైనటువంటి విచారముతో దేవుని పనిని మనం ప్రక్కన పెట్టి, దేవుని కొరకు బ్రతకకుండా, పరిశుద్ధతను విడిచిపెట్టి, నీతి మార్గములో మనం కొనసాగకుండా ఉంటే దేవునికి మన యందు ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు. మనము నీతిని కొనసాగించుకోవాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి, ఎంత కష్టంలో ఉన్నా కానీ. నిజానికి కష్టంలో ఉన్నప్పుడే కదా పరిశుద్ధత యొక్క విలువ మనకు అర్థమవుతుంది. నీతి మార్గములో నడుచుకోవటం అనేటువంటి ఆ విధానం కష్టంలో ఉన్నప్పుడే మనకు చాలా దగ్గరవుతుంది, మనకు ఆ ఆవశ్యకత పూర్తిగా తెలుస్తుంది. సర్వసుఖాలు మన చుట్టూ ఉన్నప్పుడు మనము నీతిని అనుసరించటంలో అలక్ష్యంగా ఉండొచ్చు. కానీ కష్టాలు మనకు వెన్నంటే ఉన్నప్పుడు, మనము ఇబ్బందులలో కొనసాగుతున్నప్పుడు మనము ప్రార్థనా జీవితాన్ని కోల్పోము, దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి ఉండలేము, భక్తి జీవితాన్ని దూరం చేసుకోలేము, నీతి మార్గమందే మనం నడుచుకుంటాం. కనుక ఏమాత్రము నీతిని భక్తిని అలక్ష్యము చేయకూడదు. ఎప్పుడైతే మనము కష్టంలో ఉన్నామో, ఇబ్బందిలో ఉన్నామో, నిరీక్షణను కోల్పోతూ నిరాశకు లోనవుతూ నీతిని భక్తిని మనము విడిచిపెట్టడానికి వీలు లేదు. ఎందుకంటే మనము ఎలా జీవిస్తున్నాం మనం ఎలా జీవిస్తున్నాం దేవుని బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులుగా జీవిస్తున్నామని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన తగిన సమయమందు మనలను తప్పకుండా హెచ్చిస్తాడు. తన బిడ్డలను ఆయన సిగ్గునొందనీయడు. తన బిడ్డలను ఆయన సిగ్గునొందనీయడు. తప్పనిసరిగా తగిన కాలం అంటూ ఒకటి వస్తుంది. ఆ కాలమున ఆయన మనలను హెచ్చిస్తాడు హెచ్చిస్తాడు. అలాగే పరిశుద్ధ గ్రంథం నుండి ఈ వాక్య భాగాన్ని కూడా మీరు చూడండి. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వాక్యం. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వాక్యం. ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి. ప్రభువు దృష్టికి నిజంగా ఆయన మన జీవితాన్ని చూస్తున్నప్పుడు నా బిడ్డ ఎంతగా తగ్గించుకున్నాడు, నా నిమిత్తము ఈ లోక సంబంధమైనటువంటి గర్వమును అతడు కలిగి ఉండకుండా, అలాగే లోక సంబంధమైనటువంటి భోగభాగ్యాల వెంట అతడు పరుగు తీయకుండా, ఈ జీవపు డంబమును అతడు ధరించుకోకుండా, ఇదిగో నా నిమిత్తము దీనుడైపోయాడు, నా నిమిత్తము తను తాను తగ్గించుకున్నాడు అని ప్రభువు ఎప్పుడైతే మన జీవితాన్ని కనుగొంటాడో నిజంగా మనం ధన్యులు అయిపోయినట్టే. ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. తగిన సమయం ఒకటి వస్తుంది. ఆ సమయమున మీరే ఆశ్చర్యపోతారు, దేవుడేంటి నన్ను ఇంత గొప్పగా హెచ్చించాడు అని. నిజంగా మిమ్మును మీరు తగ్గించుకుంటే, ఆ తగ్గింపు జీవితం ప్రభువు దృష్టిలో పడితే, వేషధారణగా ఉండకూడదు. మరలా ఈ విషయంలో దేవుడికి వేషధారులంటే నచ్చదు. వేషధారులను దూరం పెడతాడు ఆయన. వేషధారణగా కాదు, నిజముగా, కపటముతో కాదు, స్వచ్ఛమైనటువంటి మనస్సుతో దేవుని పట్ల మనము దీనత్వమును ధరించుకొని మనలను మనమే తగ్గించుకొని మన బ్రతుకును కొనసాగించుకుంటే, నీతిని, యథార్థతను, భక్తిని మనం కొనసాగించుకుంటే సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు మనలను తగిన సమయమందు తప్పకుండా హెచ్చిస్తాడు, తప్పకుండా హెచ్చిస్తాడు. కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఎన్నో కష్టాలలో మీరు ఉండొచ్చు, ఎన్నో ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతూ ఉండొచ్చు, ఎంతో ఆవేదన పడుతూ ఉండొచ్చు, ఎటు వెళ్ళాలో మీకు మార్గము కానరాక ఒక సందిగ్ధంలో మీ జీవితం ఉండిపోయి ఉండొచ్చు. మీరు దేవుని మీద ఆధారపడండి. తండ్రి, నాకు మార్గమును చూపించు, నాకు జవాబును దయచేయి, నేను నీ కొరకే బ్రతుకుతున్నాను, నేను పరిశుద్ధతను కోరుకుంటున్నాను, ఇదిగో తండ్రి నేను నీకే మొరపెడుతున్నాను, నీవు బలిష్ఠుడువు తండ్రి, నీ మీద నాకు ఎటువంటి సందేహం లేదు, నీవు తప్పనిసరిగా ఎటువంటి పరిస్థితినైనా సరే మార్చగలవు, తగిన సమయమందు నన్ను హెచ్చిస్తావని నేను సంపూర్ణమైనటువంటి హృదయముతో నమ్ముతున్నాను అని ఏమాత్రము సందేహాన్ని ఉంచకుండా మీరు విశ్వాసమందు స్థిరముగా బలముగా కొనసాగగలిగితే తప్పకుండా మిమ్మల్ని దేవుడు తగిన కాలమందు హెచ్చిస్తాడు. మీరందరూ కూడా ఇటువంటి గొప్ప విశ్వాసముతో ఏమాత్రము సాతానుకు మీరు పడిపోవటానికి అవకాశం ఇవ్వకుండా వాడితో పోరాడుతూనే వాడిని ప్రభువు పాదముల క్రింద పాదపీఠముగా చేయునంత వరకు కూడా మీరు దేవుని యొక్క భక్తిలో, దేవుని యొక్క సేవలో ముందుకు కొనసాగాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. సర్వశక్తిమంతుడు అయిన మా కన్న తండ్రి, మీకు అసాధ్యమైనది ఏదీయూ లేదు. నాయన, కాలమును బట్టి చూస్తే మనుష్యులు విశ్వాసమందు బలహీనులైపోతారు.
అల్పులైపోతారు, విశ్వాసహీనులైపోతారు. కానీ తండ్రి, కొద్ది కాలము ఓపిక పడితే తప్పనిసరిగా మీ సహాయమును మాకు అనుగ్రహించి ఇది వరకు ఎన్నడూ మేము చూడనంత గొప్ప ఫలితాన్ని, గొప్ప ఆనందాన్ని మా కళ్ళ ముందు మీరు ఉంచుతారు. తండ్రి, మీ బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులుగా జీవించే గొప్ప భాగ్యాన్ని నిరంతరము మేము కలిగి ఉండడానికి మాకు సహాయము చేయండి తండ్రి. కష్టకాలములలో, ఇబ్బందులు ఉన్నటువంటి సమయములలో తండ్రి, మా యొక్క హృదయము ఏమాత్రము నీరుగారిపోకుండా, నిరాశకు నిస్పృహకు లోను కాకుండా, నా ప్రభువు నాకున్నాడు, నా ప్రభువు దృష్టికి నేను దీనుడనుగా కనిపించాలి అనేటువంటి మనసుతో మేమందరము తండ్రి ప్రతి ఇబ్బందిని, ప్రతి శోధనను ఎదుర్కొనగలిగేటువంటి సహాయమును, భాగ్యమును మాకు అనుగ్రహించండి. ఇదిగో తండ్రి, లోకమందున్నటువంటి మా సహోదరి సహోదరులలో ఎన్నెన్ని కష్టములు, ఇబ్బందులు, వేదనలు, శ్రమలు ఉన్నాయో నాయన, వారు ఆయా పరిస్థితులలో ఏమాత్రము బెదిరిపోకుండా, సాతానుకు వారు లొంగిపోకుండా మీ చిత్తమును నెరవేర్చుటయందు మరింత ఉత్సాహమును, మరింత విశ్వాసమును, నిరీక్షణను వారు పెంపొందించుకొని మీ వాక్యము చేత వారు బలపడి మీ మార్గములో వారు ముందుకు కొనసాగేటువంటి భాగ్యమును వారికి దయచేయండి. తగిన కాలమందు మీరు వారిని దర్శించి మీ కృపచేత, మీ బలము చేత తండ్రి వారిని లేవనెత్తండి. నాయన, మేమందరము నిత్యత్వం వరకు యేసుక్రీస్తు ప్రభువు మార్గములో కొనసాగుటయందు తండ్రి మేము లక్ష్యము దిశగానే ప్రయాణము చేయగలుగుటకు ఏమాత్రము వెనకడుగు వేయకుండా తండ్రి మాయందు మీ ఆత్మ ఎల్లప్పుడూ సంతోషించినట్లుగానే మేము ప్రవర్తించగలుగుటకు, ఏమాత్రము మీకు దుఃఖాన్ని ఇవ్వకుండా ఉండగలుగుటకు తండ్రి మమ్మను సరిచేయుమని, మీ మార్గములో తండ్రి ముందుకు నడిపించమని మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటూ మా ప్రార్థనా విజ్ఞాపనములన్నింటినీ మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.